ఏమిటి మామయ్య కోడలు తడుముతున్నావు?
అయ్యో అమ్మో, దారంటా వస్తుంటే నన్ను ఒక ఊర కుక్క కరిచిందిరా.
ఈ కుక్క కరిసిందా? ఊరు కుక్క కరిసిందా? ఉండు మామయ్య, వస్తాను.
ఎందుకురా చెప్పు తీసుకుని వచ్చావు? ఆ?
మరేమీ లేదు మామయ్య, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు కదా, మరి కొట్టమంటావా చెప్పుతో? మరేమీ లేదు మామయ్య, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు కదా, మరి కొట్టమంటావా చెప్పుతో?
ఏమిటి చెప్పుతో కొడతావా? ఒరే, అది సామెతరా, నిజం కాదు.
మరి ఆ సామెత ఎందుకు వచ్చింది మామయ్య? మరి ఆ సామెత ఎందుకు వచ్చింది మామయ్య?
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
ఏమిట్రా ఆ సామెత ఎవడు కనిపెట్టాడో ఏమిటో నాకేం తెలుసురా. కుక్క కరిసినప్పుడు ఆ చెప్పు దెబ్బ తినే కంటే హాస్పిటల్కి వెళ్ళి బొడ్డు చుట్టూరు ఇంజక్షన్లు చేయించుకుంటే మంచిదిరా.
అయితే ఉండు మామయ్య, ఆటో బుక్ చేస్తాను, హాస్పిటల్కి వెళ్దాం. ఆటో ఇంకో 3 నిమిషాలు వస్తుంది మామయ్య.
Thanks రా.
మామయ్య, ఇంతకు నిన్ను కరిచింది ఆడకుక్క మగ కుక్క? మామయ్య, ఇంతకు నిన్ను కరిచింది ఆడకుక్క మగ కుక్క?
కరిసిన కంగారులో ఏ కుక్క కరిసిందో చూడలేదురా నేను.
నల్లటి కుక్క, తెల్ల కుక్క మామయ్య?
నలుపు తెలుపు కలిసి ఉంటుందిరా.
లేదు, మా కుక్కే. దానికి మటన్ చికెన్ కొనుక్కుని వెళ్ళాలి.
ఎందుకురా? ఎందుకురా?
మా కుక్క మొన్నటిదాకా మురిగేది, ఇప్పుడు కరవడం నేర్చుకుంది. చాలా డెవలప్ అయింది మామయ్య, అందుకే మటన్ పెట్టాలి.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
దానికి మటన్ డబ్బులు నేను ఇస్తాను, నేను పెట్టుకుంటాను గాని నువ్వు ఒక పని చెయ్యాలి.
ఏం చేయాలో చెప్పు మావయ్య, ఏం చేయాలో చెప్పు మావయ్య.
గెలక్కు గెలికేవా అత్తలా కొత్తలా.
నువ్వు కూడా దాంతో కరిపించుకోరా, తిక్క కుదురుతుంది.